Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది east south east south corner bit. ఇటువైపు సౌత్ వస్తుంది, ముందర ఈస్ట్ వస్తుంది. ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ ఇది. నూట యాభై ఆరు గజాలు, one fifty six square yards. ఇది rampally మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు, rampally మెయిన్ రోడ్డుకి. దీంట్లో మనం కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ ఇల్లుని. కింద రెంటల్ పర్పస్ అంటే ఇక్కడ మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది ఈ ఇల్లు, NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి. మనం కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేటప్పటికి మనం నేనేం చెప్తున్నానంటే మీకు స్కూల్ లాంటివి కూడా యూటిలైజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ ఇల్లు, చాలా బాగుంటుంది. నూట యాభై ఆరు గజాలు, G plus one. Commercial point of వ్యూలో కూడా రెంట్కి ఇవ్వచ్చు ఈ ఇంటిని. సో నేను మొత్తం ఇల్లు చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. నేను ఇప్పుడు చూపిస్తున్న డైనింగ్, మెయిన్ హాల్ చూపించాను. సో పూజా రూమ్ అండి. కిచెన్ చూడండి, చాలా పెద్దదైన కిచెన్ ఇచ్చారు. సఫిషియంట్ కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా షెల్ఫ్స్ వచ్చేసాయి. డైనింగ్లో wash basin and common washroom. నూట యాభై ఆరు గజాలు కాబట్టి చాలా పెద్దదిగా వస్తుంది ఇల్లు. బయట నుంచి కూడా ఎవరైనా వచ్చినప్పుడు బయట ఒక వాష్రూమ్ ఉంటుంది. So this is the children's bedroom. Work జరుగుతుందండి, ప్రీమియర్ చేస్తున్నారు. సో ఇక్కడ ఒక వాష్రూమ్ వచ్చింది, Indian style of washroom. ఇక్కడ చెప్పుల స్టాండ్ ఇచ్చారు. నార్త్ డోర్ కూడా వచ్చింది ఇంటికి. వండర్ఫుల్ హౌస్ అండి. ఒక మంచి లొకాలిటీలో, మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో, మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో నూట యాభై ఆరు గజాలు ఒక వండర్ఫుల్ ఇల్లు మనం చూస్తుంది. డైనింగ్ ఏరియా మంచి సఫిషియంట్ డైనింగ్ ఏరియా వచ్చింది చూడండి. Puja room, kitchen, at the same time ఇక్కడ వాష్ ఏరియా, మంచి సఫిషియంట్ వాష్ ఏరియా.
So master bedroom and children's bedroom. Children's బెడ్రూమ్లో కూడా attached attached washroom. So this is the complete house. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి ముప్పై ఐదు లక్షల, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.